కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపిస్తూ సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండల కేంద్రంలో బీజేపీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. మండల అధ్యక్షులు రామంచ మహేందర్ రెడ్డి నాయకత్వంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో వందలాది మంది బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు. నాయకులు మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లోని గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యే మంత్రి హుస్నాబాద్, కోహెడ, అక్కన్నపేట ప్రాంతాలను కరీంనగర్లో కలుపుతామని ప్రజలకు స్పష్టంగా హామీ ఇచ్చారని, అయితే వంద రోజులలో అమలు చేస్తామని చెప్పిన వాగ్దానం వెయ్యి రోజులు దాటినా నెరవేర్చలేదని విమర్శించారు. ప్రజలకు ఇచ్చిన మాట తప్పి మొండి వైఖరిని అవలంబిస్తున్నటువంటి మంత్రిని ప్రతి గ్రామంలో అడ్డుకుంటామని హెచ్చరించారు. ఈ ధర్నాలో assembly co convener Janagama Venugopalarao, జిల్లా పరిషత్ సభ్యులు కర్ణకట్టి నరేష్, మండల ప్రధాన కార్యదర్శి చెరుకు సంపత్తు, మడక రవికుమార్, ఎస్టీ మోర్చా మాజీ జిల్లా అధ్యక్షులు నునావత్తు మోహన్ నాయక్, గుగులోతు తిరుపతి నాయక్, మాజీ సర్పంచులు సందవేణ కుమార్, మాలోత్ రాజకుమార్ పాల్గొన్నారు. అలాగే బీజేపీ నాయకులు తీగల శ్రీనివాస్ గౌడ్, శంకర సంతోష్, కుంటా సప్నారెడ్డి, ఆవుల కుమార్, బాబురావు, జంగపల్లి శ్రీను, లఖ్పత్ నాయక్, జగదీశ్వరాచారి, సలేంద్ర తిరుపతి, రైనా నాయక్, సంతోష్ చౌహాన్, శ్రీధర్ రెడ్డి, స్వామి సమ్మిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, శ్రవణ్, ప్రభాకర్, మధు, రాజు, రాజ్ కుమార్, ప్రశాంత్, సంజీవరెడ్డి, లింగాల యాదవ్, బోడిగే ప్రవీణ్, చొప్పది కుమార్, జంగపల్లి యాదగిరి, రాజన్న నాయక్, సమ్మన్న నాయక్ తదితరులు పాల్గొన్నారు.
నెరవేర్చాలనే డిమాండ్తో భారతీయ జనతా పార్టీ ఈ ధర్నా కార్యక్రమాన్ని, రాస్తారోకో కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా వలసవాద ఎమ్మెల్యే ప్రతిసారి కూడా వలసవాద ఎమ్మెల్యేలు గెలవడం మన నియోజకవర్గాన్ని ఖరాబ్ చేయడం అవుతుంది తప్ప ఎవరు కూడా ఈ నియోజకవర్గాన్ని పట్టించుకునే పాపాన లేదు. గెలిచారు, మంత్రి అయ్యారు, ఎన్నికల హామీలు ఇచ్చినటువంటి ఈ ఉమ్మడి హుస్నాబాద్ కోహెడ మండలాలను వెంటనే కరీంనగర్లో కలపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి పాదయాత్రలో కూడా ఈ ఉమ్మడి హుస్నాబాద్ను కరీంనగర్లో కలుస్తామని చెప్పి వంద రోజులే కలుస్తామన్నారు. వంద రోజులు పోయింది, వెయ్యి రోజులకు దగ్గరకు వస్తున్నది. ఇప్పటి వరకు కూడా కార్యాచరణ లేదు. వెంటనే స్పందించకపోతే రానున్న రోజుల్లో మంత్రి గారి పర్యటన అడ్డుకుంటామని మండల పార్టీ పక్షాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.